Welcome to Jana News. నేను మీ రచిత.
ప్రపంచ కార్మిక పోరాట దినం మేడే సందర్భంగా అబ్దుల్లాపూర్మెట్ మండలం రావి నారాయణరెడ్డి కాలనీ పేస్ టూలో AITUC ఆధ్వర్యంలో నిర్వహించిన మేడే వేడుకల్లో ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ముత్యాల యాదిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవీంద్రాచారి AITUC జెండా ఎగురవేసి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపి మేడే ప్రాముఖ్యతను, కార్మికుల త్యాగాలను వివరించారు. కార్మికులు దశల వారీగా అనేక పోరాటాలు చేసి ఎనిమిది గంటల పని దినాలను, అనేక హక్కులను, చట్టాలను సాధించారని ఆయన గుర్తు చేశారు. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేయాలని కుట్రలు చేస్తుందని ఆయన మండిపడ్డారు. కార్మికుల పక్షాన పోరాటం చేస్తున్న ఏకైక సంఘం AITUC అని అన్నారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ పబ్బతి లక్ష్మణ్, AITUC రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు హరిసింగ్ నాయక్, బీఓసీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు దాసరి ప్రసాద్, కేతరాజు, నరసింహ, సైదులు ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అగ్రరాజ్యమైనటువంటి అమెరికా, అమెరికాలో ఉన్నటువంటి ఒక చికాగో అనేటువంటి పట్టణంలో మరి పేదలు ఆనాడు జూటు మిల్లులు అక్కడ బట్టలు తయారు చేసేటువంటి అనేక కర్మాగారాలు, పరిశ్రమలు ఉన్నటువంటి ప్రాంతం అది. ఆ చికాగో పట్టణంలో వేలాది మంది కార్మికులు ఆనాడు పనులు చేస్తున్నటువంటి క్రమంలో అక్కడ ఉన్న యాజమాన్యం మరి వాళ్లకు నిజంగా పద్దెనిమిది గంటలు మరి ఇరవై గంటలు అంటే రోజుకి ఇరవై నాలుగు గంటలు అయితే పద్దెనిమిది గంటలు అంటే కనీసం ఒక ఆరు గంటలైనా మరి మనిషి అనేటువంటి వ్యక్తికి రెస్ట్ ఇవ్వకుండా మరి వాళ్ళను నియంతృత్వ మరి విధానాలను అవలంబిస్తూ శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి క్రమంలో మరి అక్కడ ఉన్నటువంటి వేలాది మంది కార్మికులు మేము ఈ వెట్టి చాకిరీ చేయము, మాకు నిజమైనటువంటి మా శ్రమకు తగిన ఫలితం ఇవ్వాలి, కార్మికులందరికీ కూడా న్యాయమైనటువంటి కూలి రావాలి, బోనస్లు ఇవ్వాలి, మరి నెలల నాలుగు రోజులు మరి సెలవులు ఇవ్వాలి, వాళ్ళ మరి రోజువారీగా పనిచేసేటువంటి మరి క్రమంలో పద్దెనిమిది గంటలు చేయం, ఎనిమిది గంటలు మాత్రమే మేము పనిచేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తూ అక్కడ యాజమాన్యానికి నోటీస్ ఇచ్చి మరి సమ్మెకు పిలిపిస్తే ఆ సమ్మెలో మీరు మాకు ఎదిరిస్తారా, మమ్ములను ధిక్కరిస్తారా మా ఆర్డర్ని అని చెప్పేసి ఆ అప్పుడు ఉన్నటువంటి మరి అమెరికా ప్రభుత్వ పోలీసులు ఆ యాజమాన్యం కుమ్మక్కై మరి కార్మికులు సమ్మె చేస్తున్న కార్మికుల మీద విచక్షణ రహితంగా కాల్పులు జరపడం వల్ల వేలాది మంది కార్మికులు మరి మరణించడం అనేది జరిగింది. బాధాకరం. ఆ మరణించినటువంటి ఆ కార్మికుల రక్తం ఏరులై పారుతుండగా అందులో ఒక కార్మికుడు తన ఒంటి మీద ఉన్నటువంటి షర్టును తీసి ఆ రక్తంలో తడిపి కర్రకు ఎగిరేసినటువంటి జెండానే ఈ మేడే ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా నేపథ్యం, చరిత్ర, ఆ త్యాగాలతో పూరితమైనటువంటి ఎర్ర జెండా, ఆ త్యాగాల శ్రమ జీవుల యొక్క రక్తంలో తడిసినటువంటి ఎర్ర జెండా, ఆ ఎర్ర జెండా గౌరవం నిజంగా ఎనిమిది అంటే ఆనాటి నుంచి మరి ఎనిమిది గంటల పనిదినం మరి సాధించుకున్నటువంటి రోజు. మరి అప్పుడు తలొగ్గి వాళ్ళు ఈ కార్మికులు పెట్టినటువంటి డిమాండ్ను సంపూర్ణంగా అమలు చేసినటువంటి రోజు. దీన్ని ప్రపంచవ్యాప్తంగా మరి మేడేను కార్మిక దినోత్సవంగా మరి మనం కూడా జరుపుకుంటామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా ఈ దేశంలో ఇవాళ అనేక మంది వే లక్షల కోట్ల మంది కార్మికులు మరి వివిధ పరిశ్రమలలో వ్యవసాయ కార్మికులుగా, తాపీ మేస్త్రులుగా, ఆటో డ్రైవర్లుగా, క్యాబ్ డ్రైవర్లుగా, మరి హమాలీ కూలీలుగా అనేక రకాలైనటువంటి శ్రమ దో మరి చేస్తున్నటువంటి కార్మికులు ఇప్పటికి కూడా శ్రమను దోచుకుంటా ఉన్నారు. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర్యంలో సాధించుకున్న అనేక చట్టాలు, ఇవాళ దాదాపు సుమారు నలభై నాలుగు చట్టాలు ఈ కార్మికులను ఉద్దేశించి సమ్మె చేసే హక్కును ఇచ్చినది. తర్వాత ఎనిమిది గంటలు చేసే అంతకంటే ఒక్క గంట కూడా ఎక్కువ పని చేయకుండా మరి వాళ్ళ కార్మికుల చట్టం ఉంది, కార్మికులకు పని భద్రత కల్పించాలని చట్టం ఉంది, ఇన్సూరెన్స్ ఇవ్వాలని చట్టం ఉంది. బీమా మరణిస్తే వాళ్లకు పాక్షికంగా దెబ్బలు ఎదిగితే ఒక ఎక్స్గ్రేషియా, మరణిస్తే ఒక ఎక్స్ ఎక్స్గ్రేషియా, ఈ రకంగా అనేక రకాల కార్మికులను ఉద్దేశించి మరి చ చేసినటువంటి చట్టాలను ఈ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ చట్టాలందరినీ కూడా అన్నిటిని కూడా మరి కాలరాస్తూ సమ్మె చేసే హక్కు లేకుండా ఇవాళ పదకొండు గంటలు పని చేపిస్తున్నారు, పది గంటలు పని చేపిస్తా ఉన్నారు. వాళ్ళ ఇష్ట రాజ్యంగా మరి వాళ్ళ ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ప్రైవేటీకరణ అంటే ఆదాని, అంబానీ లాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు మరి కాంట్రాక్టు వాళ్లకు మరి ఒప్పజెప్పి వాళ్ళు ఆధీనంలో పనిచేసేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసి ప్రైవేట్ రంగాన్ని అభివృద్ధి చేస్తూ కార్పొరేట్ శక్తులకు ఈ శ్రమను, కార్మికుల శ్రమను దోచిపెట్టేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తూ ఉంది. నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి పార్లమెంట్లో మరి ఈ దేశ కార్మికులకు అన్యాయం చేస్తూ ఉంది, మోసం చేస్తూ ఉంది. ఇవాళ ప్రతి ఎక్కడ పనిచేసినా, ఏ ప్రైవేటు కంపెనీలో పనిచేసినా, ప్రభుత్వ రంగంలో పనిచేసిన మినిమం ఇరవై ఆరు వేల కంటే తక్కువ సాలరీ ఇవ్వడానికి వీల్లేదని ఒక చట్టం ఉన్నా దాన్ని అమలు చేయడం లేదు, బోనస్లు ఇవ్వడం లేదు. మరి కార్మిక శ్రమ దోపిడీ చేసుకుంటూ వాళ్ళు ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఈ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తుంది. అందుకోసమే రేపు ఇరవై తారీఖు, ఈ నెల ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్తంగా మరి అన్ని మరి ఏఐటీసీతో పాటు వాళ్ళ సిఐటి కానీ ఇతర కార్మిక ట్రేడ్ యూనియన్ అన్ని సంఘాలు కూడా మరి వాళ్ళ రేపు దేశవ్యాప్త సమ్మెకు పిలిపించినాయి. ఆ సమ్మెలో కూడా మనం పాల్గొనాలి. ఈ నరేంద్ర మోడీ అవలంబిస్తున్న మరి కార్మిక వ్యతిరేక విధానాల మీద, ఇవాళ కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ పెద్ద ఎత్తున మరి ఆ రోజు సమ్మెలో పాల్గొని ఈ దేశ ప్రభుత్వానికి గుణపాఠం బుద్ధి చెప్పే విధంగా ఆ సమ్మెలో మీరందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈ మేడే కార్యక్రమంలో మొదటగా ఈ AITUC జెండా ఆవిష్కరణ చేసుకునే అవకాశాన్ని ఈ మండల AITUC నాయకులు నాకు కల్పించినందుకు వారి నాయకత్వానికి, ఇందులో పాల్గొన్న, ర్యాలీలో పాల్గొన్న మీ అందరికీ కూడా, ముఖ్యంగా ప్రజానాట్య మండలి నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున విప్లవ అభినందనలు తెలియజేస్తూ సెలవు.